కల్కి సినిమా చూసి బయటికి వస్తున్న power star Pawan Kalyan. Power star Pawan Kalyan ఇలా కల్కి సినిమా చూసి బయటికి రావడం మాత్రమే కాకుండా ఎంతగానో హ్యాపీగా ఫీల్ అయిపోతూ మీడియాతో ముచ్చటించారట. Deputy CM power star Pawan Kalyan గారికి ప్రభాస్ అంటే ఎంత ఇష్టమో మనందరికీ తెలిసిందే. ప్రభాస్ అంటేనే చాలు ఆయన కళ్ళలో ఎక్కడ లేని సంతోషాలు వస్తాయని చెప్పడంలో కూడా ఎలాంటి సందేహం లేదు. ఎందుకనంటే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ లాగే అచ్చం ప్రభాస్ కూడా ఎంతో మంచి పనులు చేయడంలో ఎప్పుడూ ముందు వరుసలోనే ఉంటారు. పేద ప్రజలకి సహాయం చేయడంలో ప్రభాస్ ఎప్పటికీ రారాజే, ఎప్పుడూ ముందు వరుసలోనే ఉంటాడు. అయితే మరి ఇప్పుడు మాత్రం అసలు విషయం ఏంటంటే, నాగార్జున దర్శకత్వంలో ప్రభాస్ హీరోగా తెరకెక్కినటువంటి మూవీ కల్కి 2898 AD. ఈ మూవీ కోసం ప్రపంచవ్యాప్తంగా అందరూ ఎలా ఈగర్గా వెయిట్ చేశారో మనందరికీ తెలిసిందే. ఎట్టకేలకి ఈ సినిమా రిలీజ్ అయిందని తెలుసుకున్నటువంటి ప్రపంచమంతా కూడా సినిమాని వీక్షించడం మాత్రమే కాకుండా ఎంతగానో హల్చల్ చేస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలోనే ఏపీ ఉప ముఖ్యమంత్రి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు సైతం కల్కి 2898 AD మూవీని వీక్షించారట. ఆయన వీక్షించడం మాత్రమే కాకుండా అనంతరం బయటికి వస్తూ కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేశారట. మరి ఆయన స్పందిస్తూ, రెబల్ స్టార్ ప్రభాస్ అంటేనే ఒక ప్రళయమని మనందరికీ తెలిసిందే. తను ఏ సినిమాలో నటించినా ఆ పాత్రకి జీవం పోస్తాడు. అయితే మరి ఈ సినిమాలో మాత్రం చాలా విభిన్నమైన షేడ్స్తో కనిపించి అందరినీ ఆకట్టుకోవడం మాత్రమే కాకుండా రానున్న తరాలకి ఎంతో మంచి మెసేజ్ కూడా పంపించాడు ప్రభాస్. నాగార్జున యొక్క దర్శకత్వం, తన యొక్క ఐడియాలజీ చాలా చాలా బాగా నచ్చింది. ఒక్క మాటలో చెప్పాలంటే ప్రభాస్ బుజ్జి కాన్వర్జేషన్ కానీ, అలాగే ప్రభాస్ యొక్క most violented scenes, action scenes కానీ నన్ను ఎంతగానో ఆకట్టుకున్నాయంటూ ఈ సినిమా మాత్రం చరిత్రలోనే నిలిచిపోతుంది అంటూ ప్రభాస్ గురించి, కల్కి మూవీ గురించి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు పవర్ఫుల్ కామెంట్స్ చేశారట.